కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం మండల కేంద్రమైన శంఖవరంలో ప్రత్తిపాడు నియోజకవర్గం వైఎస్సార్సీపీ నాయకులు పర్వతరాజు బాబు ఆదేశాల మేరకు మంగళవారం మాజీ ఎమ్మెల్యే పర్వత సుబ్బారావు స్వయ గృహం నందు అత్యవసర పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో శంఖవరం గ్రామ వైఎస్సార్సీపీ నాయకులు బొమ్మిడి చిట్టిబాబు, బుద్దటి నాగేశ్వరరావు, పి శాంతి భరత్ మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాల నుండి వైఎస్సార్సీపీ పార్టీలో కొనసాగుతున్న వ్యక్తులు చీకటి రాజకీయాలు చేస్తున్నారని, ఎప్పటికైనా సమయం మించిపోలేదు, పద్ధతిని మార్చుకోమని మండిపడ్డారు. ఈ సమావేశంలో శంఖవరం గ్రామ వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వైసీపీలోనే కొనసాగుతూ నేను వైసీపీలోనే ఉంటూ ఉన్నాను అని చెబుతూ మరి ప్రత్యక్షంగా వైసీపీ కోసం పనిచేస్తున్నానని తెలియపరుస్తూ ఇప్పటి వరకు కూడా మరి వైసీపీకి సంబంధించిన ఏ పలు కార్యక్రమాల్లో కూడా పాల్గొనలేక మరి చీకటి రాజకీయాలు చేస్తున్నటువంటి మరి కొంతమంది వ్యక్తుల గురించి అత్యవసరంగా ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. మరి గత రెండు వేల నాలుగవ సంవత్సరంలో జరిగిన ఎలక్షన్ చూసుకున్నట్లయితే అప్పట్లో వరుపుల సుబ్బారావు గారి యొక్క ఆదరణతో మరి అయితే ఆ వరుపుల సుబ్బారావు గారి యొక్క సమక్షంలో ఎంతగా అభివృద్ధి పొందాడో ఒక నాయకుడు, మరి ఈ రోజున అదే నాయకుడు దగ్గర మరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వచ్చేటప్పటికి ఆ నాయకుడు మరి ఆ వ్యక్తికి దూరం అయిపోయాడు. అయితే తాను వైసీపీ నేతనంటూ చెప్పుకుంటూ మరి తన దగ్గరకు వస్తున్న ప్రతి కార్యకర్తను కూడా మరి తెలుగుదేశం పార్టీ వైపుకు నడిపిస్తూ మరి ఇండై ఇండైరెక్ట్గా సంకేతాలు పంపిస్తున్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మేము ఒకటే చెప్తా ఉన్నాం, గెలిచేది జగన్మోహన్ రెడ్డి, రెండు వేల ఇరవై నాలుగులో ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీలో గెలిచేది మరి వరుపుల సుబ్బారావు గారే, ఇందులో ఏమాత్రం కూడా సందేశం లేదు. అయితే ఒక మాట నేను తెలియపరుస్తా ఉన్నాను, మీకేమైనా మరి వైసీపీలో కొనసాగాలన్న ఆలోచన కనుక ఉంటే మీరు లోపల నుండి రాజకీయాలు చేయడం కాదు, బయటకు వచ్చి మరి రాజకీయాలు చేయవలసిందిగా మేము మా డిమాండ్ తెలియపరుస్తున్నాం. ఎందుకంటే శంఖవరం గ్రామంలో అనేక మంది మిమ్మల్ని నమ్ముకొని ఒకవేళ మీ ఇంటికి రావచ్చు, మీరు ఇచ్చే సంకేతాలు ఎలా ఉన్నాయంటే నేను వైసీపీలోనే కొనసాగుతాను, మీరు మాత్రం టీడీపీలోనే కొనసాగండి అన్న మరి మాటలు మనకు వినపడతా ఉన్నాయి. ఇది ఏమాత్రం కరెక్ట్ కాదు. మేము ఇది ఈ రోజు మేము ఒకటే చెప్తా ఉన్నాం, రెండు వేల ఇరవై నాలుగు మరి మే పదమూడు వచ్చేస్తుంది ఎలక్షన్. మనకి కోడ్ వచ్చిన దగ్గర నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మరి ఏ ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా పాల్గొనకుండా మరి తెలుగుదేశం పార్టీలోనే ఆ దానికి సంబంధించి దానికి దగ్గరగా మరి ఈ యొక్క తెలుగుదేశానికే ఇండైరెక్ట్ గా సపోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితులు మరి ఈ రోజు మేము చూస్తా ఉన్నాం. ఇదేమాత్రం మంచిది కాదు. ఈ రెండు వేల ఇరవై నాలుగు శంఖవరం గ్రామంలో మరి పర్వత రాజుబాబు గారి సమక్షంలో మరి ఈ కార్యక్రమం ఎంత ఘనంగా జరుగుతూ ఉంది. వరుపుల సుబ్బారావు గారి ఆధ్వర్యంలో, అలాగే మరి ముఖ్యంగా ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి మరి చలమలశెట్టి సునీల్ గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ మరో అలాగే మరి ముఖ్యంగా ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి మరి చలమలశెట్టి సునీల్ గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ మరలా మేము వైఎస్ఆర్ జెండా పాతడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఎన్ని రకాలైన రాజకీయాలు చేసినప్పటికీ కూడా గెలిచేది ఫ్యానే, వచ్చేది జగనే, మా వరుపుల సుబ్బారావు. ఇది ఇదంతా కూడా పైబచ్చుకు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నేను వైసీపీ నాయకుడు నేను కటింగ్ ఇస్తూ మరి లోకల్ రాజకీయాలకు వచ్చేసేటప్పటికి మీరు ఇండైరెక్ట్ గా తెలుగుదేశానికి సపోర్ట్ చేస్తున్నారు అని చాలా మంది ఉన్నారు. వారందరికీ కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం, వారికి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎప్పటికీ మనుగడ ఉండదు అని మరి పార్టీ పరంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఇది గమనించాలి.
నా పేరు ఉద్దాటి నాగేశ్వరరావు అండి. నేను గతంలో వైస్ సర్పంచ్గా పనిచేశాను. ఇప్పుడు ప్రజెంట్ వైసీపీలో సొసైటీ డైరెక్టర్గా మరి పనిచేస్తూ ఉన్నాను. మరి గతంలో వైసీపీ నుంచి చాలా విజయంతో వరుపుల సుబ్బారావు గారు, పర్వత రాజుబాబు గారు మరి ఇలా వాగ్దానంలో వైసీపీని ఘనంగా గెలిపించడం జరిగింది. మరి ఈరోజు అదే వైసీపీలో ఆ రాజుబాబుకి సీట్ వస్తుందని ఆశించి కష్టపడి పనిచేయాలనుకున్నాం. అయినప్పటికీ కూడా రాకపోయినప్పటికీ కూడా సుబ్బారావు గారికి వచ్చినా మాకు సంతోషమని వైసీపీలోనే కొనసాగడం జరుగుతుందండి. అదే రాజుబాబు గారు రాజుబాబు గారు శిష్యులుగా అనుచరులుగా మేము వైఎస్ఆర్ పార్టీకి కట్టుబడి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా, వరుపుల సుబ్బారావు గారిని ఎమ్మెల్యేగా నెగ్గించాలని దృఢ సంకల్పంతో మేము పనిచేస్తున్నాము. మరి వైసీపీలోనే ఉంటూ నేను వైసీపీ అంటూ మరి మిగతా వాళ్ళకి టీడీపీకి చేయండి అని చెప్తున్నారు. అది చెప్పడం కరెక్ట్ కాదు. ఒకవేళ టీడీపీకే పనిచేయాలని వారు అనుకుంటే వారు గౌరవంగా వైసీపీకి రాజీనామా చేసి అందులోకి వెళ్ళి చేస్తే టీడీపీకి డైరెక్ట్గా పనిచేస్తే వారికి గౌరవం. కానీ ఇలా చీకటి రాజకీయాలు చేయడం అన్నది అది ఒక పెద్దగా ఒక గౌరవంగా ఆయనకి తగదని మేము తెలి తెలియపరుస్తున్నాము. ఎన్ని రాజకీయాలు చేసినా ఎంతమంది భయపెట్టి టీడీపీలోకి వెళ్ళమన్నా నెగ్గేది వైసీపీయే. ఏ గడప గడపకి వెళ్ళినా మేము జగన్ బాబుకే ఓటేస్తాం, వరుపుల సుబ్బారావు గారినే గెలిపిస్తాం, సునీల్ గారిని మేము ఎంపీగా నెగ్గిస్తామని. అది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు ఆ యొక్క లేబర్గా పేదవాళ్ళు మరి ఇన్నాళ్ళు వారు పూట గడవక చాలా ఇబ్బందులు గురవుతూ ఉండేవారు. అలాంటిది ఈరోజు వాళ్ళే కొంతమందికి అప్పులు ఇచ్చుకోవడం జరుగుతుంది. వృద్ధులవని, వికలాంగులవని, ఎవరంటే అవని ఆర్థికంగా జగన్మోహన్ మోహన్ రెడ్డి గారు ఆ యొక్క ఆధ్వర్యంలో చాలామంది లేబర్ అంతా కూడా ఒక పై స్థాయికి వచ్చారు. కాదు, ఒకలా టీడీపీకే పనిచేయాలని వారు అనుకుంటే వారు గౌరవంగా వైసీపీకి రాజీనామా చేసి అందులోకి వెళ్ళి చేస్తే టీడీపీకి డైరెక్ట్గా పనిచేస్తే వారికి గౌరవం. కానీ ఇలా చీకటి రాజకీయాలు చేయడం అన్నది అది ఒక పెద్దగా ఒక గౌరవంగా ఆయనకి తగదని మేము తెలి తెలియపరుస్తున్నాము. ఎన్ని రాజకీయాలు చేసినా, ఎంతమంది భయపెట్టి టీడీపీలోకి వెళ్ళమన్నా నెగ్గేది వైసీపీయే. ఏ గడప గడపకి వెళ్ళినా మేము జగన్ బాబుకే ఓటేస్తాం, వలుపుల సుబ్బారావు గారినే గెలిపిస్తాం, సునీల్ గారినే మేము ఎంపీగా నెగ్గిస్తామని. అది ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు ఆ యొక్క లేబర్గా పేదవాళ్ళు మరి ఇన్నాళ్ళు వారు పూట గడవక చాలా ఇబ్బందులు గురవుతూ ఉండేవారు. అలాంటిది ఈరోజు వాళ్ళే కొంతమందికి అప్పులు ఇచ్చుకోవడం జరుగుతుంది. వృద్ధులవని, వికలాంగులవని, ఎవరంటే అవని ఆర్థికంగా జగన్మోహన్ మోహన్ రెడ్డి గారు ఆ యొక్క ఆధ్వర్యంలో చాలామంది లేబర్ అంతా కూడా ఒక పై స్థాయికి వచ్చారు, అభివృద్ధి చెందారు. మేము జగన్ బాబు మాకు పెట్టిన భిక్ష, మేము జగన్ బాబుకే ఓటేస్తాం, మళ్ళా మా జీవితాలు బాగుండాలన్నా, మళ్ళా మేము అభివృద్ధి చెందాలంటే మేము జగన్మోహన్ రెడ్డి గారికే ఓటేస్తాం, ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తాం. మాకు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలి, వలుపుల సుబ్బారావు గారు ఎమ్మెల్యే కావాలి, సునీల్ గారు ఎంపీ కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. దీన్ని దెబ్బతీయాలని కొంతమంది చీకటి రాజకీయాలు చేస్తున్నారు. అది చేసినంత మాత్రం అది పనిచేయదు. జనాలు కూడా గుర్తించారు. ఇన్నాళ్ళగా ఓటర్స్ కూడా తెలివైన వారే, అవగాహన లేని వారు కాదు. ఏది మంచో ఏది చెడో వారు కూడా తెలుసు. ప్రతి ఒక్కరిలో కూడా వినిపించే మాట ఇదే. మీకు ఏమన్నా ఆ పార్టీకి చేయాలంటే డైరెక్ట్గా రాజీనామా చేసి టీడీపీలోకి వెళ్ళి చేయండి, లేదా పార్టీలో కొంత పార్టీకి న్యాయం చేయండి.